నా పేరు సురేష్ అండి. మాది ఎల్లమంద గ్రామం, నరసరావుపేట మండలం. అయితే ఒక వారం రోజుల కిందట ఎల్లమందలో టీడీపీ మా వాళ్ళు వచ్చి, ఇటు సంగతి మీ ఇంటికి సీఎం చంద్రబాబు నాయుడు రాబోతున్నారా అని అన్నారు. నేను అసలు నమ్మలా ఆ విషయం. ఎందుకనంటే సీఎం మా ఇంటికి రావటం ఏంది, అది ఎల్లమంద రావటం ఏంది అని చాలా ఏదో అనుకున్నా. కానీ నా 2-3 రోజులకే సీఎం చంద్రబాబు నాయుడు గారు మా ఇంటికి వచ్చి అసలు మా ఇంటికి వస్తున్నాడని అంటేనే నాకు అసలు చెప్పేది కదా ఆ ఆనందాన్ని అసలు మాటల్లో రావట్లేదు. అది ఆయన వచ్చి మా ఇంట్లో వచ్చి మా సొంత బంధువు, ఏది మా ఇంట్లో సొంత బంధువుల కలివిడిగా భుజం మీద చేయేసి ఏందబ్బా ఎలా ఉన్నారు ఏం చేస్తున్నారు అని అడిగి మా మంచం మీద కూకొని ఆయనే చేతులతో స్వయస్త్రాలతో ఆ కాఫీ అనేది కలిపి మాకు ఇస్తే మాకు ఎలా ఉందంటే మా జీవితం ధన్యమైపోయింది అనిపించింది నాకైతే. అసలు మన ఏపీ చంద్రబాబు గారు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసలు మా ఇంటికి వచ్చి మా కలివిడిగా ఉండటం నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందాన్ని మాటలు చెప్పుకోలేను నేను. అయితే అవి వచ్చి చూశారు. వచ్చి చూసి ఇల్లు చూసి ఏందబ్బా ఏం చేస్తున్నారు, మీ నాన్నగారు ఏం చేస్తారు, మీరేం చేస్తారు అని అడిగారు. అడిగి తెలుసుకొని మా నాన్నగారు ఇలా అండి ఇలా చేస్తుంటారండి, గాలి మిషన్ చిన్న పంచర్లు వేసుకుంటా ఏదో జీవనం అలా సాగించుకుంటున్నాము. మరి ఇల్లు ఏంద్ర ఎలా ఉందంటే మరి ఆ జీవనాధారం అదే కదండి గాలి మిషన్, దాని మీద డబ్బులు ఏమొస్తాయండి పెద్దగా రావు కదా, ఇల్లు కట్టిన స్తోమత కూడా నాకు లేదని చెప్పాను. చెప్పగలే ఆ చంద్రబాబు నాయుడు గారు ఎమ్మటనే ఇల్లు శాంక్షన్ చేశారు మాకు, ఇల్లు కట్టి పెట్టమని. అలాగనే మా నాన్నకి జీవనాధారం ఆ గాలి మిషన్ చూసి అది ఎప్పుడో ఓల్డ్ పాత పడిపోయింది, దీని మీద ఏమొస్తుందని కొత్తగా లేటెస్ట్ మోడల్ అని చెప్పి ఇది తీసుకొచ్చి మా నాన్నగారికి చేయూత కింద ఇచ్చే మామూలు ఇచ్చేశారు ఏమంటనే. అలాగనే నేను ఎలక్ట్రీషియన్ పని చేసుకుంటా, ఊళ్ళో ఏదో చిన్న చిన్న రిపేర్లు చేసుకుంటా ఏదో అలా బతికేస్తున్నాను. కానీ నాకు కూడా ఒక మంచి ఆధారం ఇచ్చాడు, ఒక 5 లక్షల రూపాయలు లోన్ శాంక్షన్ చేసి ఇచ్చాడు. దానివల్ల చిన్న షాప్ ఒకటి పెట్టుకొని ఏదో మా పిల్లలకి మా కుటుంబానికి బాగా ఆసరాగా ఉంటుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు ఇంత నాకు చేసినందుకు ఆయన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మాకు టీడీపీ చేసినంత న్యాయం ఎవరు చేసింది లేదు ఇంతవరకు. నాకు చాలా ఆనందంగా ఉంది.